వైకుంఠం దివ్యప్రకాశంతో నిండిపోయిన సమయంలో అనంతశేషుడిపై విష్ణుమూర్తి పరమశాంతిగా విరాజిల్లుతూ విశ్రమిస్తున్నారు. పక్కనే లక్ష్మీదేవి సౌమ్యచిరునవ్వుతో కూర్చున్నారు. అదే సమయంలో నారదుడు వైకుంఠంలోకి ప్రవేశించి విష్ణుమూర్తికి నమస్కరిస్తూ ఇలా అడిగాడు. ప్రభూ, నాకు ఒక సందేహం దయచేసి తొలగించండి. ఈ సృష్టిలో ఒక విచిత్రమైన విషయం గమనిస్తున్నాను స్వామీ. మంచి మనుషులు ఎన్నో కష్టాలు పడుతుంటే పాపకారులు మాత్రం సుఖంగా జీవిస్తున్నట్లు కనిపిస్తున్నారు. ఎందుకు స్వామీ మంచి చేసినవారికి ఫలితం వెంటనే రాదు, చెడు చేసినవారికి శిక్ష ఎందుకు ఆలస్యమవుతుంది? ఒక మనిషి పాపం చేస్తూనే వెంటనే శిక్షిస్తే వాళ్లు తప్పు చేయడానికి భయపడతారు కదా, అప్పుడు అన్యాయం కూడా తగ్గపోవచ్చు కదా స్వామీ. నారదుడు ప్రశ్న అడుగుతూనే నిశ్శబ్దం వ్యాపించింది. అప్పుడు విష్ణువు స్వల్పంగా చిరునవ్వు నవ్వుతూ, నారదా, నీ ప్రశ్న చిన్నది కాదు. ప్రతి యుగంలో ప్రతి మనిషి హృదయంలో పుడుతున్న సందేహం ఇదే. ఇదే కర్మను అర్థం చేసుకోవడంలో నిజమైన మర్మం. అందుకే జాగ్రత్తగా విను నారద. ఈ సృష్టిలో ప్రతి ఫలానికి తన సమయముంటుంది. పాపానికి పుణ్యానికి కూడా నేను నిర్ణయించిన సమయముంటుంది. వెంటనే ఫలితమిస్తే ఆత్మ పాఠం నేర్చుకోదు నారదా. ఎలా అయితే విత్తనం నాటిన వెంటనే పండు రాదు కదా, అది నెమ్మదిగా పెరుగుతుంది, మారుతుంది, తన సమయాన్ని పూర్తి చేసుకుంటుంది. తర్వాత తన కాలం వచ్చినప్పుడు మాత్రమే పండు ఇస్తుంది. అలాగే కర్మ కూడా పండుదశను చేరేవరకు ఎదురుచూడాలి. కాని ప్రభు భూలోకంలో ఉన్న మనుషులకి ఆ దైవ సమయం కనిపించదు కదా. వాళ్ల చూపులో ఆలస్యం అనేది అన్యాయంలా అనిపిస్తుంది. నారదా, మనుషులు కాలాన్ని రోజులు, సంవత్సరాలతో కొలుస్తారు. కాని నేను కాలాన్ని ఆత్మ ప్రయాణంతో కొలుస్తాను. ఎందుకంటే నేను మాత్రమే ఆత్మ యొక్క పూర్తి ప్రయాణం చూస్తాను. ఈ నిబంధనను సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక సంఘటన చెబుతాను, విను నారదా. అది విన్న తర్వాత నీ సందేహం పూర్తిగా కరుగుతుంది. ఒక గ్రామంలో ఇద్దరు రైతులు ఉండేవారు. ఒకరు పేద రైతు కష్టపడుతూ పనిచేస్తుండేవాడు. వానలు రాక పంటలు పాడైపోయినా అతడు దేవుని పేరునే జపిస్తుండేవాడు. తినడానికి కూడా ఏమీ లేకపోయినా ఇది కూడా ఆయన పరీక్షే అని విశ్వాసంతో జీవిస్తున్నాడు. మరోవైపు ఇంకో రైతు తప్పుడు తూకాలు, మోసాలతో గ్రామస్తుల పంటల్ని అతి తక్కువ ధరకు కొని తానే చాలా తెలివైన వాడినన్నట్లు నవ్వుకుంటూ తిరుగుతుండేవాడు. తన ఇంట్లో ధనం, పంట, ఆనందం అన్నీ ఉన్నాయి. ఎవరికైనా చెడు చేసినా అతను నవ్వుతూనే దేవుడు ఏమీ చేయడు, నన్నెవరూ ఆపగలడు అనే అహంకారమే అతని ముఖంలో మెరుస్తూ ఉంటుంది. ఈ ఇద్దరిని చూసి గ్రామస్తులు చర్చించుకోవడం మొదలుపెట్టారు. చూసారా, దేవుడు న్యాయం ఎలా ఉందో, మంచివాడిని కష్టాల్లో పెట్టి చెడ్డవాణ్ణి మాత్రం రాజులా తిరగనిస్తున్నాడు. మంచివాళ్లు బాధపడటం దేవునికి ఇష్టమనుకుంటా, లేదంటే పాపం చేసిన వాడిని ఎందుకు వెంటనే శిక్షించడు అని. ఈ మాటలు విన్న నారదుడు ఆశ్చర్యంతో విష్ణువుని చూసి, ప్రభూ, ప్రజల మాటల్లో తప్పేముంది? మంచివాడి జీవితం బాధలతో నిండిపోయింది, పాపి అయితే రాజులా జీవిస్తున్నాడు.
ఇది చూస్తే న్యాయం కనిపించడం లేదు కదా ప్రభూ. మీరు న్యాయం చేస్తున్నారా లేదా ఇంకేమైనా మర్మం దాగవుందా స్వామి అని నారదుడు అడిగాడు. విష్ణువు నారదునిపై చూసి, నారదా, అవగాహన లేకపోతే దైవన్యాయం అన్యాయంలానే కనిపిస్తుంది. కాని నిజానికి ఒక్క కర్మ కూడా తప్పిపోదు. ఒక్క ఫలం కూడా ఆలస్యమవుతుంది కాని రాకుండా ఉండదు నారదా. చూడు అని చెప్పి అలా రోజులు గడిచాయి. ఆకాశం నిండా మేఘాలు కమ్ముకుని భారీ వర్షం కురిసింది. ఎండలో ఎండిపోయిన పేద రైతు పొలం అద్భుతంగా పచ్చదనంతో మెరిసిపోయింది. కొన్ని నెలలు తిరగకముందే అతడే గ్రామంలో అత్యధిక పంట కోశాడు. ఆనందంతో దేవాలయానికి వెళ్లి చేతులు జోడించి నిలబడ్డాడు. ఆయన హృదయంలో ఒక్క మాట మాత్రమే ఉంది. ప్రభూ, మీరు ఆలస్యం చేశారు కాని నన్ను ఎప్పుడూ మరచిపోలేదు అని. అదే సమయంలో కొన్ని నెలల తరువాత ఆ ధనిక రైతు జీవితంలో వరుసగా దుష్పరిణామాలు మొదలయ్యాయి. తన సొమ్మంతా పెట్టి చేసిన పెద్ద వ్యాపార ఒప్పందం పూర్తిగా విఫలమయ్యింది. ఇతరులను ఎలా మోసం చేశాడో అదేవిధంగా తన స్నేహితులే అతన్ని మోసం చేశారు. ఒకరాత్రి ఒంటరిగా కూర్చుని కన్నీరుతో అన్నాడు, ఇది నా చేతులతో చేసిన తప్పుల ఫలమే అని. ఈ దృశ్యాలు చూసి నారదుడు మరింత ఆశ్చర్యపోయాడు. స్వామి, ఇప్పుడైనా మీ న్యాయం అర్థం చేసుకునేలా చెప్పండి అని నమ్రంగా అడిగాడు. విష్ణువు మృదు స్వరంతో చెప్పారు, నారదా, ఇప్పుడు స్పష్టంగా చెప్తాను విను. కర్మ ఎప్పుడూ తప్పదు. కాని అది ఫలించే సమయం ఆత్మసిద్ధతపై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మొదటి రైతు ఈ జన్మలో మంచివాడే కావోచ్చు. అతను నిజాయితీగా జీవిస్తున్నాడు, భక్తిగా కూడా ఉన్నాడు. కాని గత జన్మలో అతను ధనవంతుడిగా చాలా గర్వంతో అన్యాయాలు చేశాడు. ఆ పాపం విత్తనాలే ఈ జన్మలో బాధలుగా మొలకెత్తాయి. కాని ఆ బాధ శిక్ష కాదు నారదా, అది శుద్ధీకరణ. ఎందుకంటే ఇప్పుడు అతను మారుతున్నాడు. అతని హృదయంలో పశ్చాత్తాపం కలిగింది, కృతజ్ఞత పెరుగుతోంది, ఆత్మ నెమ్మదిగా సిద్ధమవుతోంది. ఇలాంటి సమయంలోనే వెంటనే సుఖం ఇస్తే అతనిలో మళ్లీ పాత గర్వం మేల్కొంటుంది. అందుకే ఫలితం అతను పూర్తిగా సిద్ధమైన తర్వాతే అందుతుంది. విష్ణువు నారదుని చూసి మరో రైతు గురించి వివరించడం ప్రారంభించారు. అలాగే రెండవ రైతు ఈ జన్మలో చెడుగా ప్రవర్తిస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, ఇతరులను బాధపెడుతున్నాడు. కాని నారదా, గత జన్మలో అతను చేసిన సేవలు, చేసిన మంచిపనులు అనేకమందికి మేలు చేశాయి. ఆ పుణ్యబలమే ఈ జన్మలో అతనికి సుఖంగా కనిపించే జీవితాన్ని, డబ్బు, ఆనందాన్ని ఇస్తోంది. కాని అతను ఇదంతా చూసుకొని గర్వంగా ప్రవర్తిస్తున్నాడు. కాని ఆ గతజన్మ పుణ్యం పూర్తయ్యే వరకు పాపం ఫలించడం ప్రారంభం కాదు. అదే కర్మధర్మం. ఇప్పుడు చూడు, నేను అతన్ని వెంటనే శిక్షిస్తే అతను భయంతో మారిపోయేవాడు. కాని భయమిచ్చే మార్పు తాత్కాలికం. అయితే ఇప్పుడు తనకే వచ్చిన బాధల వల్ల అతను ఆలోచించడం ప్రారంభించాడు. ఎక్కడ తప్పు చేశాడో తెలుసుకుంటున్నాడు. అవగాహనతో మారుతున్నాడు. అలాంటి అవగాహనతో వచ్చే మార్పు శాశ్వతం. విష్ణువు మాటలు విన్న నారదుడు మౌనంగా తల వంచి నిలబడ్డాడు.
ప్రభూ, ఇప్పుడు దైవన్యాయం ఎంత లోతైనదో నాకు అర్థమవుతుంది. అంటే ప్రభూ, ప్రజలకు మీరెందుకు ఆలస్యం చేస్తున్నట్టు కనిపిస్తారో అది కూడా మీ కరుణలో భాగమేనా అని నారదుడు నమ్రంగా అడిగాడు. అవును నారదా, నేను ఎప్పుడూ ఆలస్యం చేయను. నేను చేసే ప్రతి పని ఖచ్చితమైన సమయానికే జరుగుతుంది. ఎందుకంటే ప్రతి కర్మకు ఒక సరియైన క్షణముంటుంది. మనుషుల దృష్టికి అది ఆలస్యంలా కనిపిస్తుంది. కాని నా దృష్టిలో అది సమయ సమన్వయం. కాబట్టి నారదా, కర్మఫలాలు ఆలస్యం అవ్వడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు. ఆత్మ సిద్ధం కాకపోవడం అంటే ఆత్మ ఇంకా పక్వత పొందకపోతే నేను ఫలం ఇవ్వలేను. ఎందుకంటే సుఖం వచ్చినా శిక్ష వచ్చినా ఆత్మ మార్పు స్వీకరించే స్థితిలో లేకపోతే అది వృథా అవుతుంది. ఎందుకంటే సుఖం త్వరగా వస్తే అది అహంకారంగా మారుతుంది, బాధ త్వరగా వస్తే అది తిరుగుబాటుగా మారుతుంది. అందుకే మొదట ఆత్మను అర్థం చేసుకునే స్థితికి తీసుకురావాలి. అనుభవమిచ్చి మార్పు రాకపోతే అది ప్రయోజనం లేనిదే అవుతుంది. అందుకే ముందుగా బోధ అవసరం, తర్వాతే ఫలితం. అలాగే మరో కారణం కాల సమన్వయం. ఎందుకంటే ఒకరి కర్మ ఫలం ఒక్కరి విషయం కాదు, అది అనేకమందితో అనుసంధానంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కరి శిక్ష ఇంకొకరి పరీక్షగా మారుతుంది. ఒక్కరి బోధ ఇంకొకరి కర్మ నివృత్తికి మార్గం వేస్తుంది. అందుకే అందరి కర్మలు సరైన స్థానంలోకి వచ్చే వరకు ఏ ఫలితమూ పుట్టదు. ఎందుకంటే అందరి పరిస్థితులు, అందరి నిర్ణయాలు, సంబంధాలు ఇవి అన్నీ గత జన్మ రుణబంధాల వల్లే అనుసంధానమై ఉంటాయి. ఒకరికి కర్మ ఫలం వెంటనే వస్తే ఆ ఫలం తగలాల్సిన వాళ్లు అంటే తల్లిదండ్రులు, పిల్లలు, భాగస్వామి, స్నేహితులు ఇంకా తమ పూర్వజన్మ రుణబంధాల్ని సరిచేయకుండా ఉంటే ఆ రుణాలు సరికాకుండా ఒకరికే ఫలం ఇవ్వడం అసంపూర్ణ న్యాయం అవుతుంది. అందుకే నారదా, వాళ్లంతా తమ తమ కర్మల పరిధిలో సరైన స్థానంలోకి రాగానే ఒక్కసారిగా ఫలం పుడుతుంది. అలాగే ఒకరి కర్మఫలితం మరొకరికి తగలడం అన్యాయం కాదు నారదా, అది గత జన్మల్లో వాళ్లు ఒకరికొకరు సృష్టించుకున్న రుణబంధం. మనుషుల దృష్టిలో ఇది ఆలస్యం, అన్యాయంలా కనిపించిన నా దృష్టిలో ఇది దైవ సమన్వయం. ఎందుకంటే కాలం దైవంచేత సృష్టించబడిన క్రమం మాత్రమే. ఆ క్రమంలోనే కర్మలు పక్వం చెంది ఫలితాలు ఇస్తాయి. అలాగే ఇంకొక కారణం PunyamPapam సమతుల్యం. PunyamPapam రెండూ తమ తమ పక్వతకాలం వచ్చినప్పుడు మాత్రమే ఫలిస్తాయి. చాలాసార్లు పుణ్యం ముందుగా పండుతుంది, తర్వాత పాపం వెలుగులోకి వస్తుంది. ఎందుకంటే మనిషి జీవితంలోనైనా గత జన్మలో చేసిన పుణ్యం పూర్తిగా పండిపోయే వరకు అతను ఈ జన్మలో చేసిన పాపం రూపం చూపించదు. అందుకే పుణ్యం ముందుగా పండుతుంది, తర్వాతే పాపం వెలుగులోకి వస్తుంది. ఇది కర్మ యొక్క సహజ స్వరూపం. PunyamPapam, సమయం ఇవన్నీ తమ తమ క్రమం ప్రకారం పనిచేస్తాయి. అలాగే కొన్ని కర్మలు ఈ జన్మలోనే ఫలిస్తాయి నారదా, కాని అది పూర్తిగా ఆ కర్మ బలమీద ఆధారపడి ఉంటుంది.
చిన్న కర్మలకు చిన్న ఫలితాలు ఉంటాయి. అవి త్వరగా పూర్తవుతాయి, అందుకే ఫలితమూ వెంటనే వస్తుంది. కాని పెద్ద కర్మలకు అనుసంధానాలు ఎక్కువ. సమతుల్యం ఏర్పడేంతవరకు సమయం కావాలి. ఆ కర్మకు సంబంధించిన వ్యక్తులు, వారి పరిస్థితులు, వారి పాత్రలు అన్నీ సమలేఖనం అయిన తర్వాతే ఫలం పుడుతుంది. కర్మ ఎంత పెద్దదో ఫలం అంత నెమ్మదిగా కాని ఖచ్చితంగా వస్తుంది. అదంతా విని విష్ణువు నారదుని వైపు ప్రేమగా చూసి మృదుస్వరంతో, నారదా, దేవుడి పని శిక్షించడం కాదు, దేవుడి పని మార్పు తీసుకురావడం. ఆత్మ మేల్కొలవడానికి సమయం కావాలి. అది అర్థం చేసుకునే స్థితికి చేరే వరకు నేను సమయాన్ని ఉపయోగిస్తాను. మనుషులు దేవుడు ఆలస్యం చేస్తున్నారు అనుకుంటారు, కాని నా దృష్టిలో అది ఆలస్యం కాదు, ఆత్మ సిద్ధమైన క్షణం కోసం వేచిచూసే కరుణ. ఎందుకంటే జీవితంలో ప్రతి అనుభవం పాపమైన పుణ్యమైన అది ఆత్మకు బోధించే పాఠమే. దానిని అర్థం చేసుకున్నవారికి బాధ కూడా ఆశీర్వాదమే అవుతుంది. విష్ణువు మాటలు విన్న నారదుడు గాఢభక్తితో నమస్కరించాడు. స్వామి, ఇప్పుడు నాకు స్పష్టమైంది. మీరు ఆలస్యం చేస్తున్నట్టు అనిపించినా మీరు ఎప్పుడూ మమ్మల్ని మరచిపోరు. అతని మాటలతో వైకుంఠం మొత్తం ఓ పవిత్ర నిశ్శబ్దంతో నిండిపోయింది, కాని అది బోధతో నిండిన నిశ్శబ్దం. అలా ఆ దివ్య సంభాషణ మౌనంగా ముగిసింది. మనం కూడా ఈ సత్యాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. దైవన్యాయం ఎప్పుడూ మౌనంగా పనిచేస్తుంది. అది మనుషుల గడియారాన్ని కాదు, ఆత్మ గడియారాన్ని అనుసరిస్తుంది. శిక్షించడం దేవుని ధర్మం కాదు, ఆత్మను శుద్ధి చేయడం, ఆత్మను మేల్కొలపడమే ఆయన నిజమైన కార్యం. ఆ శుద్ధిలోనే ఆయన అసలు కరుణ దాగ ఉంటుంది. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.